Welcome to RRR news Telangana.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, ఆహార భద్రత, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలను కమలాపూర్ గ్రామంలో ఐసీడీఎస్ చైర్మన్ తారాచంద్ నాయక్ ప్రారంభించారు. ఎంపిక చేసిన డాక్టర్లకు మంజూరు ధృవపత్రాలను అందజేశారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం కమలాపూర్ గ్రామంలో ఐసీడీఎస్ చైర్మన్ తారాచంద్ నాయక్ లబ్ధిదారులకు పంపిణీ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఆయా పథకాల కింద అర్హులైన లబ్ధిదారులకు మంజూరీ పత్రాలు అందజేశారు. అంతకుముందు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి సందేశంతో కూడిన వీడియో సందేశాన్ని తిలకించారు. సంక్షేమ పథకాలు అమలు తీరును, ప్రభుత్వ పారదర్శకాలకు అనుగుణంగా లబ్ధిదారులకు ఎంపిక చేసిన విధానం గురించి అధికారులు తెలియజేశారు. ఈ క్రమంలో ఆయన మాట్లాడుతూ, గణతంత్ర దినోత్సవ వేడుకల రోజున సంక్షేమ పథకాలను ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందన్నారు. అర్హులైన ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు వర్తింపచేయాలన్నదే ప్రభుత్వ అభిమతమని, ఇట్టి ప్రక్రియ నిరంతరంగా కొనసాగుతోందని ఆయన స్పష్టం చేశారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాలోని 31 రెవెన్యూ మండలాల్లో ఒక్కో గ్రామానికి ఎంపిక చేసి కొత్తగా ప్రవేశపెట్టిన నాలుగు సంక్షేమ పథకాలను లాంఛనంగా ప్రారంభించుకోవడం జరిగిందన్నారు. అర్హత కలిగిన వారు ఏ ఒక్కరూ మినహాయించబడకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు మంజూరు చేయడం జరిగిందన్నారు. ప్రజాపాలన గ్రామ సభల్లో వచ్చిన దరఖాస్తులను సైతం పరిశీలించి లబ్ధిదారులకు ఎంపిక చేశామని, అదేవిధంగా లబ్ధిదారుల జాబితాలో అనర్హులకు చోటు లేకుండా పకడ్బందీ చర్యలు తీసుకున్నామని అన్నారు. జాబితాలో లేని వారు మరలా దరఖాస్తు చేసుకోవాలని, నిరంతర ప్రక్రియ అని ఆందోళన చెందే అవసరం లేదన్నారు. కార్యక్రమంలో ఐడీసీఎంఎస్ చైర్మన్ తారాచంద్ నాయక్తో పాటు రూరల్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పొలసాని శ్రీనివాస్, మాజీ ఎంపీపీలు కంచెట్టి గంగాధర్, చిన్నుల నర్సయ్య, పీఏసీఎస్ చైర్మన్ రామచందర్ గౌడ్, తహసీల్దార్ ప్రభాకర్, మండల స్పెషల్ ఆఫీసర్ యోహాన్, ఎంపీడీఓ శ్రీనివాస్ గౌడ్, ఏపీఓ మంజుల, న్యాస రాజేశ్వర్, డాక్టర్ షాదుల్లా, గ్రామ ప్రజలు, యువకులు, లబ్ధిదారులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి చిన్నాబాయ్, మండలం డిచ్పల్లి, జిల్లా నిజామాబాద్.
సభకు నమస్కారం. మన విలేజ్ లో ముఖ్యంగా ఏంటంటే తెలుసు, అందరూ తెలుసు, మన భేదం రాకుండా మన విలేజ్ చాలా వెనుకబడి ఉన్నది. అందుకోసమే
తన ప్రసంగం ఉంది, దయచేసి ఇక్కడ వినిపిస్తారు. అందరూ శ్రద్ధగా వినాలి. ఎందుకంటే
లేకుండా యాడ కూడా ఇబ్బందులు లేకుండా విలేజ్ బాగుపడాలని చెప్పేసి అందరూ మనమందరం కట్టుబడిగా ఉండి మన విలేజ్ ని బాగుపడ ఆలోచన చేసుకొని, ఇప్పుడు రూలింగ్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు ఒకరికొకరు సహకారం చేద్దాం. సరే, మీ ఆలోచనలు ఏమైనా ఉన్నా, మీకు ఏమన్నా పథకాలు
రేషన్ కార్డు దరఖాస్తు పెట్టుకోవచ్చు, ప్రతిరోజు పెన్షన్స్ కి పెట్టుకోవచ్చు, దాంట్లో ఏం అభిప్రాయం లేదు. అయ్యో నా టైం అయిపోయింది, మీరు పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నో పార్టీ, పార్టీ నాది కాదు అది కాదు అని అనుకునే అవసరం లేదు. పార్టీ మాది అనుకుంటే మన చెక్కులు వచ్చినాయి.
గౌరవనీయ
ముఖ్యమంత్రి గారు, మన మంత్రులు, మన ఎమ్మెల్యే గారు, మన కలెక్టర్ గారు అయినటువంటి ప్రజలకు, ఇక్కడ విచ్చేసినటువంటి మా విలేకరులకు, ఈ ఊరు ప్రజలకు, స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరికీ నేను నా మనస్ఫూర్తికంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజే.
ఇంకో పేరు కాదు.
వందగిరి సాయమ్మ, చిన్నోళ్ళ సావిత్రి.
టేకుమల్లి అశోక్, సాకల అశోక్.
నెక్స్ట్ ఇందిరమ్మ ఇండ్లు వెంకటేశ్వర.
చిన్నుబాయి బర్కుంట్ల బేగం, అప్రీన్ బేగం, ఇస్మాయిల్.
గ్రామం కమలాపూర్, మండల్ డిచ్పల్లి, జిల్లా నిజామాబాద్. రేవంత్ రెడ్డి వాళ్ళ సార్ వల్ల మాకు 3 పథకాలు వచ్చాయి సార్. ఇందిరమ్మ ఇల్లు, ఉపాధి హామీ 12,000, రేషన్ కార్డు. మా పెళ్ళి అయ్యి 9 ఏళ్ళు అవుతుంది కానీ మాకు రేషన్ కార్డు ఎవరు పెట్టలేదు సార్. కాంగ్రెస్ పార్టీ వల్ల భూపతి రెడ్డి అన్న పెట్టారు. ధన్యవాదాలు సార్ కాంగ్రెస్ పార్టీకి. ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు, ఉపాధి హామీ 12,000 అన్ని ఇచ్చినందుకు భూపతి రెడ్డి సార్కు, రేవంత్ రెడ్డి సార్కి, ఎమ్మెల్యే సార్కి ధన్యవాదాలు.
నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండల్ గ్రామం కమలాపూర్. నా పేరు షేక్ షబ్బీర్. గత 10 ఏళ్ల నుండి ఎలాంటి ఇల్లు రాలే. నేను గత 10 ఏళ్ల నుండి కిరాయిగా ఉంటున్నాను ఇల్లులో. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు ఇందిరమ్మ ఇల్లు నాకు శాంక్షన్ అయింది. చాలా సంతోషంగా ఉంది. గత 10 ఏళ్ల ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వంలో నాకు ఎలాంటి ఇల్లు రాలే, ఎలాంటి చెక్కు రాలే. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు డాక్టర్ భూపతి రెడ్డికు ధన్యవాదాలు. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. గ్యాస్ సిలిండర్ మరియు విద్యుత్ మరియు ఇందిరమ్మ ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషం. డాక్టర్ భూపతి రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డికు ధన్యవాదాలు.
నిజామాబాద్ జిల్లా మాది, డిచ్పల్లి మండలం కమలాపూర్ గ్రామం. నా పేరు బబిత. మాకు రేషన్ కార్డు లేక 12 సంవత్సరాలు అవుతుంది. మేము దాంతో చాలా ఇబ్బంది పడ్డాము. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ వచ్చిందో, సీఎం రేవంత్ రెడ్డి వచ్చిండో మాకు రేషన్ కార్డు వచ్చింది. మా బాధలన్నీ తీరిపోయినాయి. మాకు రేషన్ కార్డు వచ్చిన నుంచి మాకు బియ్యం వచ్చిన అంతకు మేము చాలా ఇబ్బంది పడ్డాము. ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు. సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను.
ఇవాళ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన డిచ్పల్లి మండలము మరి కమలాపూర్ గ్రామంలో మా గౌరవ ఎమ్మెల్యే గారి భూపతి రెడ్డి గారి ఆదేశానుసారము కమలాపూర్ గ్రామంలో గ్రామ సభ ఏర్పాటు చేసుకొని ఈ గ్రామ సభలో ప్రజాపాలన ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వమున మరి 4 సంక్షేమ పథకాలను మరి అధికారుల ద్వారా మరి ఈ గ్రామంలో పంచడం జరిగింది. ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, ఇందిరమ్మ రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు మరి మొదలగునవి మరి ఇవ్వడం జరిగింది. మరి ఒకటి ఇలా Congress party SC, ST, BC, minority సంక్షేమం కోసం, యువకుల సంక్షేమం కోసం, ఉపాధి కోసం మరి పనిచేస్తున్నటువంటి పార్టీ. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఇచ్చినటువంటి మాటను తూచ తప్పకుండా మరి రేవంత్ రెడ్డి గారు మరి ఈ సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఇవాళ మొదటగా డిచ్పల్లి మండలంలోని కమలాపూర్ గ్రామంలో మరి ఈ సంక్షేమ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈ విధంగా కమలాపూర్ గ్రామం తరఫున మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మా గౌరవ ఎమ్మెల్యే గారికి కమలాపూర్ గ్రామం తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. ఏదైతే సంక్షేమ పథకాలు ఏర్పాటు చేశారో మరి ఇస్తున్నారో ఇవాళ గ్రామ సభ ఏర్పాటు చేసి ఎలాంటి అవినీతి అక్రమాలకు తావు లేకుండా ప్రజల సమక్షంలోనే మరి జాబితాను ప్రకటించి ప్రజల ముందు అధికారులు వచ్చి మరి ఇటు కార్యకర్తలు, నాయకులు, ప్రజలు, మరి మహిళా సోదరుల ముందు మరి మహిళలకు ఈ సర్టిఫికెట్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి అందుకు ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, మహిళలు సంతోషంగా ఉన్నారు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ సంతోషంగా ఉండి ఈ కార్యక్రమాన్ని మరి తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ సంక్షేమ పథకాలని మరి ఎంతో మరి రుణపడి ఉన్నాము. మరి ఇందిరమ్మ రాజ్యాన్ని మరి సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, మరి అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి, మరి డాక్టర్ భూపతి రెడ్డి గారికి రుణపడి ఉన్నామని ఈ సందర్భంగా ప్రజలందరూ కోరుతా ఉన్నారు. మరి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు.
జై కాంగ్రెస్.